ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఎనభై నాలుగు నుంచి నిన్న చెప్పుకున్న శ్లోకాలు ఒకసారి అందరం కలిసి చదువుదాం, మొదలు పెడదాం. శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షా లక్ష్మీరరుణ హరిచూడామణిరుచిభిః నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటిరుచిర స్ఫుటిరుచిరరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే మృషా కృత్వా గోత్రస్ఖలనమధ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహన కృతమున్మూలిత తవ మున్మూలితవత తులాకోటిక్వాణైః కిలికిలితమీశాన రిపుణా హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమ భాగే చ విశదౌ పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. ఈరోజు ఎనభై ఎనిమిదో శ్లోకం నుంచి చెప్పుకుందాం. ఎనభై ఎనిమిదో శ్లోకంలో అమ్మవారు ప్రపదములను అంటే మీగాలు అంటాం కదా, ప్రపదములను గూర్చి వర్ణించడం జరుగుతుంది. ఇక్కడ ముందుగా ఈ యొక్క భావం చెప్పుకుందాం, తర్వాత శ్లోకం చెప్పుకుందాం. తల్లి భగవతి, నీ మీగాళ్ళు సత్కీ సత్కీర్తులకు స్థానములు అంటే సత్కీర్తులను ఇస్తాయి. అవి ఆపదలకు అస్థానములు అంటే ఆపదలను తొలగిస్తాయి. నీ మీగాలును సత్కవులు కఠినమైన ఆడ తాబేలు వీపు చిప్పతో పోలుస్తారు. మీగాలను పోల్చడానికి దయాపరిపూర్ణుడైన త్రిపురాంతకుడైన పరమేశ్వరుడు మీ వివాహ సమయంలో సన్నికల్లు తొక్కించే సమయంలో అతి మృదువైన నీ పాదాలను శిలయైన సన్నికల్లుపై ఎలా ఉంచారో కదా. ఈ శ్లోకానికి ఇంకొక రకంగా కూడా భావాన్ని తెలియచేస్తారు. అమ్మా, నీ మీగాళ్లను కవులు ఆడతాబేలు యొక్క వీపు చిప్పతో పోల్చి చెప్పారు. నీ నీ ప్రపదములు మిక్కిలి సుకుమారమైనవి. అందుకే పరమశివుడు త్రిపురాసుర సంహారము వంటి పనులు చేసిన కఠిన హృదయము కలవాడైనా నీతో తనకు వివాహం జరిగే సమయంలో నీ ప్రపదముల సౌందర్య సౌ సౌకుమార్యాలను గురించి దయతో కూడిన మనస్సుతో తన చేతులతో వాటిని సున్నితంగా పట్టుకొని సన్నికల్లుపై నీ పాదాగ్రాన్ని నిలిపాడు. ఈ శ్లోకంలో సప్తపది అనే వివాహ ఆచారం గురించి తెలుపబడినది. వరుడు వధువు వేళ్లకు వరుడు వధువు వేళ్లకు మట్టెలు పెడతాడు. అలా పెట్టటానికి వీలుగా వధువు పాదాన్ని అప్పుడు సన్నికల్లుపై వరుడు పెడతాడు. అప్పుడు వివాహ సమయంలో ఈ క్రింది మంత్రాన్ని చదువుతారు. అతిష్టే మమస్మానం అస్మేవత్వం స్థిరాభవ. నీవు ఈ శిలపై నిలబడుము, ఈ శిలలో ఈ శిలలా శాశ్వతంగా మా ఇంటిలో నువ్వు స్థిరంగా ఉండు అని దీని అర్థము. వధువు వరుని ఇంటిలో శిలలా శాశ్వతంగా ఉండాలని భావము. ఈ శ్లోకంలో చక్కటి ప్రాచీన భారతీయ సంప్రదాయం గురించి చెప్పబడినది. ఈ శ్లోకాన్ని గనక అంటే నలభై ఒక్క రోజులు నియమంగా పారాయణ చేస్తే యువతీ యువకులకు వెంటనే వివాహం కలుగుతుంది, వధువులకు వధువుకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. శ్లోకం చూడండి, నేను చదువుతాను ఒకసారి. పదం తే కీర్తీనాం ప్రపదమ పదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పు కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమన కాలే పురభిదా యదాదాయస్ యదాదాయన్యస్తం దృషది దయామానేన మనసా దయమానేన మనసా. మళ్ళీ ఒకసారి. పదం తే కీర్తీనాం ప్రపదమ పదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమన కాలే పురభిదా యదా దాయన్యస్తం దృషది దయమానేన మనసా. పదం తే కీర్తీనాం
పదం తే కీర్తీనాం పదం తే కీర్తీనాం ప్రపదమపదం ప్రపదమపదం దేవి విపదాం దేవి విపదాం
ప్రపదమపదం దేవి విపదాం ప్రపదమపదం దేవి విపదాం.
ప్రపదమపదం దేవి విపదాం ప్రపదమపదం దేవి విపదాం.
శ్లోకం.
పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం.
కథం నీతం సద్భిః
కథం నీతం సద్భిః కథం నీతం సద్భిః
కఠిన కమఠీ కర్పరతులాం
కఠిన కమఠీ కర్పరతులాం కఠిన కమఠీ కర్పరతులాం. కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం.
మళ్ళీ.
కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం.
కర్పర కథం వా పాణిభ్యా
కథం వా పాణిభ్యా కథం వా పాణిభ్యా
ఉపయమన కాలే పురభిదా
ముపయమనకాలే పురభిదా ముపయమనకాలే పురభిదా.
ఆ చరణం.
కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిదా కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిదా.
యదా దాయన్యస్తం
యదా దాయన్యస్తం యదా దాయన్యస్తం
దృషది దయమానేన మనసా
దృషది దయమానేన మనసా దృషది దయమానేన మనసా. యదా దాయన్యస్తం దృషది దయమానేన మనసా యదా దాయన్యస్తం దృషది దయమానేన మనసా.
శ్లోకం మొత్తం చదవండి.
పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం. కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిదా యదా దాయన్యస్తం దృషది దయమానేన మనసా.
ఓకే, ఎనభై తొమ్మిది తీయండి. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాద నఖములు మనం కూడా చెప్పుకున్నాం. నమ నఖములు అంటే గోళ్ళు. ఆ గోళ్లను గురించి ఆదిశంకరులు అద్భుతంగా వర్ణన చేశారు. శ్రీదేవి పాదములు కల్పవృక్షముల కంటే గొప్పవి. దేవి పాదాల వేళ్లకు ఉన్న తెల్లని గోళ్లు కల్పవృక్షాలను చూసి నవ్వుతున్నాయా అన్నట్లుగా ప్రకాశిస్తున్నాయి. ఇక్కడ దీని యొక్క భావం ఒకసారి చెప్పుకుందాం మనం. చండి అని పేరు గల దేవి సమస్త సంపదలచే తులతూగుతున్న స్వర్గలోక నివాసులైన దేవతలకు మాత్రమే కల్పవృక్షములు తమ చిగురుటాకులు అనే హస్తములతో వారు కోరుకున్న ఫలాన్ని ఇస్తాయి. నీ పాదములు దరిద్రులకు కూడా ఎల్లప్పుడూ అన్ని లోకాలలోనూ తరుగులేని సుఖ సంపదలను శీఘ్రముగా ఇస్తాయి. అటువంటి నీ పాదములు దేవతా స్త్రీల హస్తపాద్మ పద్మాలను ముకుళింపచేసే పాదముల గోళ్ళు అనే చంద్రులతో కల్పవృక్షాలను చేసి చూసి పరిహారం చేస్తున్నాయా అన్నట్లుగా భావము. స్వర్గలోకంలోని దేవతా వృక్షాలైన కల్పవృక్షాలు తమ లోకంలో ఉన్న దేవతలకు సుఖభోగ ఇప్పటికే ఉన్నవారికి మాత్రమే కోరిన ఫలాలను నెమ్మదిగా ఇస్తున్నాయి. శ్రీదేవి యొక్క పాదపద్మాలు మాత్రం దీనులకు కూడా అన్ని లోకాల వారికి తరుగులేని మంగళకరమైన సంపదలను వెంటనే ప్రసాదిస్తున్నాయి. అలాగే స్వభావము చేత కల్పవృక్షాలు కరాగ్రములతోనూ స్వర్గవాసులకు కొద్ది రోజులలో నశించిపోయే సంపదలు ఇస్తున్నాయి. దేవి పాదాలు ఐహిక ఆముష్ ఆముష్మిక సుఖ సంతాన సముల్లిత సంపదలను ప్రసాదిస్తున్నాయి. అందువల్లనే దేవి గోళ్లు కల్పవృక్షాలను చూసి నవ్వుతున్నాయని గ్రహించాలి. చూడండి శ్లోకం. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరుణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్థే స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ. మళ్ళీ ఒకసారి. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరుణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ. నఖైర్నాకస్త్రీణాం
నఖైర్నాకస్త్రీణాం నఖైర్నాకస్త్రీణాం
కరకమల సంకోచ శశిభిః
కరకమల సంకోచ శశిభిః కరకమల సంకోచ శశిభిః నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః
మళ్ళీ తరుణాం దివ్యానాం
తరుణాం దివ్యానాం తరుణాం దివ్యానాం
హసత ఇవ తే చండి చరణౌ
అసత యువతే చండి చరణౌ అసత యువతే చండి చరణౌ తరుణాం దివ్యానాం అసత యువతే చండి చరణౌ తరుణాం దివ్యానాం అసత యువతే చండి చరణౌ
ఫలాని స్వస్థేభ్యః
ఫలాని స్వస్థేభ్యః ఫలాని స్వస్థేభ్యః
కిసలయ కరాగ్రేణ దదతాం
కిసలయ కరాగ్రేణ దదతాం కిసలయ కరాగ్రేణ దదతాం ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం
చరణ్ దరిద్రేభ్యో భద్రాం
దరిద్రేభ్యో భద్రాం దరిద్రేభ్యో భద్రాం
శ్రియమనిశమహ్నాయ దదతౌ.
శ్రియమనిశమహ్నాయ దదతౌ
శ్రియమనిశమహ్నాయ దదతౌ.
దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ. దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ.
శ్లోకం మొత్తం చదవండి.
నఖైర్నాకశ్రీణాం కరకమల సంకోచ శశిభిః కరుణాం దివ్యానాం అసత యువతే చండీ చరణౌ ఫలాని స్వస్తేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ.
వెరీ గుడ్. తొంభయో శ్లోకం తీయండి. ఇక్కడ ఈ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి యొక్క పాద సేవా మహిమను గురించి వర్ణించారు. అంటే అమ్మవారి పాదాలను మనం సేవించడం, పూజించడం వలన కలిగే ఫలితాల్ని చెప్పారనమాట. శ్రీదేవి యొక్క చరణ కమలములను ఆశ్రయించాలనే ఆకాంక్షను ఇందులో వెలిబుచ్చారు. ఆకాంక్ష అంటే ఏంటి?
కోరి.
ఆ అంటే అమ్మ పాదాలను నేను పూజించాలి అనే కోరిక గురించి వివరించారు. ఒకసారి ఇది దీని యొక్క భావం చెప్పుకుందాం. షట్చరణము అంటే తుమ్మెద. తుమ్మెదకు ఆరు పాదములు ఉంటాయి. జీవుడికి కూడా ఆరు కరణాలు అంటే ఇంద్రియాలు ఉంటాయి. పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు అనేవి. ఆ ఆరు ఇంద్రియాలు జీవుడు తుమ్మెదగా మారి అమ్మ చరణము అనే పూలగుత్తిలో ప్రవేశించాలని ప్రార్థన. ఓ దేవి భగవతి, నీ పాద పద్మము దీనులకు అందరికీ వారి వారి కోరికలకు తగినట్లుగా ఎల్లప్పుడూ ఐహికాముష్మిక సంపదలను ఇస్తుంది. అధికమైన లావణ్య సమూహము అనే మకరందాన్ని వెదజల్లుతుంది. కల్పవృక్షము యొక్క పూలగుత్తి వలె అతి సుందరమైనది. అటువంటి నీ పాద పద్మమునందు మనస్సుతో కూడిన జ్ఞానేంద్రియములు అనే ఆరు పాదములు గల నేను షట్చరణమైన తుమ్మెద భావాన్ని పొంది మునగాలని ప్రార్థిస్తున్నాను. పంచేంద్రియాలంటే ఏంటి?
ఐదు.
అదే పంచ అంటే ఐదు, పంచేంద్రియాలంటే
అదే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు,
ఆ ఆ చర్మము ఆ అన్నమాట.
చర్మం.
అంటే నా పంచేంద్రియాలు నా మనసుతో నిన్ను పూజిస్తాను అని. ఒకసారి శ్లోకం చూడండి. దదానే దీనేభ్య శ్రియమనిశమా శ్రియమనిశమాసా మాసాను సదృశీం అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభకే యాతు చరణే నిమజ్జన్మ జన్మజీవ కరణచరణై షట్చరణతాం. మళ్ళీ ఒకసారి. దదానే దీనేభ్య శ్రియమనిశ మాసాను సదృశీం అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజీవః కరణచరణైః షట్చరణతాం. దదానే దీనేభ్యః
దదానే దీనేభ్యః దదానే దీనేభ్యః శ్రియమనిశ శ్రియమనిశ
శ్రియమనిశ మాసాను సదృశీం
మాసానుసదృశీ మాసానుసదృశీ
శ్రియమనిశ మాసాను సదృశీం.
శ్రియమనిశ మాసానుసదృశీ
శ్రియమనిమాసానుసదృశీ.
చరణం.
దదానే దీనేభ్యః శ్రియమనిశ మాసానుసదృశీ దదానే దీనేభ్యః శ్రియమనిశ మాసానుసదృశీ.
అమందం సౌందర్య
అమందం సౌందర్య అమందం సౌందర్య
ప్రకరమకరందం వికిరతి
ప్రకరమకరందం వికిరతి ప్రకరమకరందం వికిరతి. అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి. అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి.
తవాస్మిన్
తవాస్మిన్ తవాస్మిన్
మందారస్తబక
మందారస్తబక మందారస్తబక
సుభగే యాతు చరణే
సుభగే యాతు చరణే సుభగే యాతు చరణే.
మందారస్తబక సుభగే యాతు చరణే
మందారస్తబక సుభగే యాతు చరణే మందారస్తబక సుభగే యాతు చరణే.
చరణం మొత్తం చదువు.
తవాస్మిన్ మందార స్తబక సుభగే యాతు చరణే తవాస్మిన్ మందార స్తబక సుభగే యాతు చరణే.
నిమజ్జన్మజ్జీవః
నిమజ్జన్మ జీవః నిమజ్జన్మ జీవః
కర్ణచరణై
కరణ చరణై కరణ చరణై
షట్చరణతాం
షట్చరణతాం
షట్చరణత
కర్ణచరణై షట్చరణతాం.
కరణ చరణై షట్చరణతాం కరణ చరణై షట్చరణతాం.
చరణం మొత్తం.
నిమజ్జన్మ జీవః కరణ చరణై షట్చరణతాం నిమజ్జన్మ జీవః కరణ చరణై షట్చరణతాం.
శ్లోకం మొత్తం చదవండి.
దదానే దీనేభ్యః శ్రియమనిశమశాను
ఆ, మాసాను దీర్ఘం.
మాసాను సదృశి అమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మ జీవః కరణ చరణై షట్చరణతాం.
Very good. తొంభై ఒకటో శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో అమ్మ కాలి అందెల రవళిని శంకరులు వర్ణించారు. అంటే అందెలు పెట్టుకుని నడుస్తుంటే శబ్దం వస్తుంది కదా, దాని గురించి చెప్పారు. ఒకసారి ఈ భావం చూద్దాం. సుందరమైన చరిత్రలు నడకలు కల తల్లి, నీ భవనములోని పెంపుడు కలహంసలు నీ నడకను చూసి తాము కూడా నీవలే వయ్యారంగా అడుగులు వేయడం అనే ఆటను నేర్చుకోవాలని కోరుకుంటూ ఉన్నాయి. కానీ అవి నీ నడకను సరిగా అనుసరించలేక అటో ఇటో అడుగులు వేస్తూ తొట్రుపాటు పడుతూ ఉంటాయి. అయినా ఆ కలహంసలు నీ విలాస గమనాన్ని విడిచిపెట్టడం లేదు. అది చూసి ఆ హంసలకు చక్కని నడకను నేర్పాలని భావించిన నీ పాద పద్మాలు నీకు శ్రమ కలిగించకుండానే ఆ కలహంసలకు వయ్యారపు నడకలో శిక్షణను ఇస్తున్నాయి. నీవు నడిచేటప్పుడు నీ పాదాలకు ఉన్న అందమైన మణులతో కూడిన అందెల మ్రోతలే నీ హంసలకు నడకను నేర్పే సంకేత ధ్వనులుగా ఉన్నాయి. నీ పాద పద్మములు అతి రమ్యమైన మణులు కూర్చిన అందెల మోతలు అనే నెపముతో పెంపుడు హంసలకు వయ్యారపు నడకలో శిక్షణను ఉపదేశిస్తున్నవా అన్నట్లుగా ఉన్నాయి. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క సుందరమైన మధురమైన గమన విలాసాన్ని గూర్చి, పాద విన్యాసాన్ని గూర్చి వర్ణించబడినది. శ్లోకం చూడండి. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసః.
పదన్యాస
ఆగండి, ఒకసారి చెప్తాను నేను. స్థలంతస్తే ఖేలం భవన కలహంసానజహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణిత ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. మళ్ళీ ఒకసారి. పదన్యాస క్రీడా పరిచయమివార మనసః స్థలంతస్తే ఖేలం భవన కలహంసానజహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణిత ఛలాదా ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. పదన్యాస క్రీడా
పదన్యాస క్రీడా పదన్యాస క్రీడా
పరిచయమివారబ్ధు మనసః
పరిచయ వివారబ్ధు మనసః పరిచయ వివారబ్ధు మనసః పదన్యాస క్రీడా పరిచయ వివారబ్ధు మనసః పదన్యాస క్రీడా పరిచయ వివారబ్ధు మనసః
మళ్ళీ స్ఖలంతస్తే ఖేలం
స్ఖలంతస్తే కేలం స్ఖలంతస్తే కేలం.
ఇక్కడ రెండు ఒత్తక్షరాలు, కానీ మీరు మామూలు స్ఖ సా కింద ఒత్తు ఖ, మళ్ళీ ఖేలంలో కూడా ఒత్తు ఖ. స్ఖలంతస్తే ఖేలం
స్ఖలంతస్తే కేలం స్ఖలంతస్తే కేలం
భవన కలహంసాన జహతి
భవన కలహంసాన జహతి భవన కలహంసాన జహతి స్ఖలంతస్తే కేలం భవన కలహంసాన జగతి.
ఆ మళ్ళీ ఖేలం ఒక ఒత్తు చదువుతున్నారు.
స్ఖలంతస్తే భవ
భ- స్ఖలంతస్తే ఖేలం
తస్తే కేలం భవన కలహంసాన జహతి.
మళ్ళీ
స్థలంతస్తే కేలం భవన కలహంసాన జహతి.
అతస్తేషాం శిక్షాం
అతస్తేషాం శిక్షాం అతస్తేషాం శిక్షాం
సుభగమణి మంజీర రణిత
సుభగమణి మంజీరలలిత సుభగమణి మంజీరలలిత అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరలలిత అతస్తేషాం శిక్షాం
సుభగమణి మంజీరలలిత
చలాదాచక్షాణం
చలాదాచక్షాణం చలాదాచక్షాణం
చరణకమలం చారు చరితే
చరణకమలం చారు చరితే చరణకమలం చారు చరితే చలాదాచక్షాణం చరణకమలం చారు చరితే చలాదాచక్షాణం చరణకమలం చారు చరితే.
శ్లోకం మొత్తం చదవండి.
పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసా స్థలంతేస్తే కేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీర లలిత చలాదా చరణకమలం చారు చరితే.
తొంభై రెండో శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో శ్రీదేవి స్వరూప వర్ణనను శంకర భగవత్పాదులు చేశారు. అంటే శివశక్తి తత్వము పరామర్శ చేయబడినది. అంటే అమ్మవారి యొక్క పూర్తి స్వరూపం గురించి వర్ణించారు. ఇక్కడ భావం చెప్పుకుందాం ముందు. అమ్మ, పరమశివుడు నీకు మంచపు పలకగా అమరి ఉన్నాడు. ఆ పలకకు నాలుగు కోళ్లుగా సృష్టి స్థితి సంహారకులైన బ్రహ్మ విష్ణు రుద్రులు తిరోధానము చేసే ఈశ్వరుడు ఉన్నారు. మంచపు పలకగా ఉన్న శివతత్వముతో నీవు ఎప్పుడూ కలిసి ఉంటావు. శివుడు శుద్ధ స్ఫటికముతో సమానమైన స్వచ్ఛమైన తెల్లని కాంతి కలవాడు. నీవు శయనించే మంచానికి పలకగా ఉన్న ఆ సదాశివుడు శరీర కాంతియే మంచపు పలకపై పరిచిన దుప్పటిగా అయినది. ఆ మంచముపైనే నీవు శయనిస్తావు. అందువలన నీ దేహము యొక్క అరుణకాంతి ప్రతిఫలించడం వలన ఆ సదాశివుని కాంతి నీ కాంతితో తాదాత్మ్యము చెందినది. అందువల్లనే శివుడి తెల్లని కాంతి ఎరుపుగా ఎక్కినది. అప్పుడు సదాశివుడు శరీరాన్ని ధరించిన శృంగార రసమా అన్నట్లుగా ఎర్రగా కనబడి నీ కళ్లకు ఆనందమును కలిగిస్తున్నాడు. శ్లోకం చూడండి. గతాస్తే మంచత్వం ఆగండి, ఆ పర్వాలేదు.
గతా
గతాస్తే మంచత్వం ద్రుహిణ ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివ స్వచ్ఛఛాయా ఘటిత కపట ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. మళ్ళీ ఒకసారి. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివ స్వచ్ఛఛాయా ఘటిత కపట ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం గతాస్తే మంచత్వం
గతాస్తే మంచత్వం గతాస్తే మంచత్వం
ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః
గృహిణ హరిరుద్రేశ్వర భృతః గృహిణ హరిరుద్రేశ్వర భృతః గతాస్తే మంచత్వం గృహిణ హరిరుద్రేశ్వర భృతః గతాస్తే మంచత్వం గృహిణ హరిరుద్రేశ్వర భృతః
శివ స్వచ్ఛ ఛాయా
శివ స్వచ్ఛాయ శివ స్వచ్ఛాయ
ఘటిత కపట ప్రచ్ఛద పటః
ఘటిత కపట ప్రచ్ఛదపటః ఘటిత కపట ప్రచ్ఛదపటః ప్రచ్ఛదపటః.
ప్రచ్ఛద పటః ఆ చరణం మొత్తం కలిపి చదవండి.
శివ సచ్చాయ ఘటిత కపట
ప్రచ్ఛదపటః
మళ్ళీ
శివ సచ్చాయ ఘటిత కపట ప్రచ్ఛదపటః
స్వ ప్రచ్ఛద్ త్వదీయానాం భాసాం
ప్రచ్ఛదపటః. త్వదీయానాం భాసాం త్వదీయానాం భాసాం
ప్రతిఫలన రాగారుణతయా
ప్రతిఫలన ప్రతిఫలన రాగారుణతయా త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా
శరీరీ శృంగారో
శరీరీ శృంగారో శరీరీ శృంగారో
రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం
రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం.
శ్లోకం మొత్తం చదవండి.
గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృత శివ స్వచ్ఛ ఛాయ ఘటిత కపట ప్రచ్ఛదపటః ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన
ప్రచ్ఛద పటః. ఉమ్.
రాగారుణతయా
శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం.